SuperStarKrishna తన సినిమాలు అత్యంత భారీగా, క్లైమాక్స్ అత్యంత వేగంగా, అందరినీ ఆకట్టుకునేలా, హాలీవుడ్ సినిమాల్ని తలతన్నేలా తీసేవారని చెప్పి మనం చెప్పుకున్నాం. అది నిజం కూడా. దానికి ఈరోజు ఒక మంచి ఎగ్జాంపుల్ ఏంటంటే, నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావుతో కలిసి ఆయన నటించినటువంటి సినిమా హేమాహేమీలు. హేమాహేమీలు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో రిలీజ్ అయింది. ఇది క్లైమాక్స్కి వచ్చేటప్పటికి నరాలు తెగే ఉత్కంఠకి ఆ రోజు ప్రేక్షకులు గురయ్యారు. ఎందుకంటే జనరల్గా సినిమాలో క్లైమాక్స్ అనేటప్పటికీ ఏదో ఒక ఫైట్ ఉంటుంది, అయిపోతుంది. కానీ ఇందులో హెలికాప్టర్ని యూజ్ చేశారు, ట్రైన్ని యూజ్ చేశారు. ఈ ట్రైన్ ఎపిసోడ్ వచ్చేటప్పటికి బర్నింగ్ ట్రైన్ అని చెప్పేసి హిందీలో ఒకటి వచ్చింది. దాని ఇన్స్పిరేషన్ కొంతవరకు మనకు కనపడుతుంది. కాకపోతే దీన్ని తీయటం ఆషామాషి వ్యవహారం కాదు. ఘటకేశ్వర్ నుంచి బీబీ నగర్ వరకు ఒక ప్రత్యేక రైల్వే లైను అద్దెకు తీసుకున్నారు. అది కూడా ఎలాగా రైల్వే శాఖ నుంచి అనుమతి తీసుకొని ఒక రైలును కూడా దీనికి ప్రత్యేకంగా రెంటల్ చెల్లించి తీసుకోవడం జరిగింది. పైగా హెలికాప్టర్ను కూడా వాడారు. అంటే అక్కినేని నాగేశ్వరరావు హెలికాప్టర్ మీద నుంచి ట్రైన్ మీదకి వెళ్ళేటువంటి దృశ్యాలు, అంటే దిగేటువంటి దృశ్యాలు ఇందులో చిత్రీకరించాలి. దాని గురించి హెలికాప్టర్ను కూడా తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు హెలికాప్టర్ తీసుకోవడం అంటే అది అద్దె కట్టేసి తీసుకుంటారు. కానీ ఆ రోజుల్లో ఒక హెలికాప్టర్ కానీ ఒక ట్రైన్ కానీ తీసుకోవాలంటే స్టేట్ గవర్నమెంట్ అప్రూవల్ తీసుకోవాలి, సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ తీసుకోవాలి. అప్రూవల్ రావడం చాలా కష్టం. పైగా అప్రూవల్ తీసుకున్న తర్వాత వాటిని షూటింగ్ చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం. పైగా ఈ రోజుల్లో తెలుగు సినిమాకి మార్కెట్ ఉంది వరల్డ్ వైడ్గా, అప్పట్లో మార్కెట్ లేదు. మహా అయితే తెలుగు సినిమా బెంగళూరు, మైసూరు ఇలాంటి చోట వరకు మాత్రమే వెళ్ళేది, అంతకుమించి వెళ్ళేటువంటి అవకాశం లేదు. అలాంటి టైంలో అత్యంత భారీగా చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పనిని ఏమాత్రం కూడా వెనకంజ వేయకుండా SuperStarKrishna ఈ సినిమాని తీయడం జరిగింది. భారీ ఫైటర్స్, చాలామంది ఫైటర్స్ని పెట్టి, పైగా రిస్క్తో కూడినటువంటి వ్యవహారం, దీన్ని అత్యంత సమర్థవంతంగా తీశారు. మీరు హేమహేమీల క్లైమాక్స్ ఇప్పుడు కూడా మీరు చూడండి, ఏదో పాత సినిమా నైన్టీన్ సెవెంటీ నైన్లో తీసినట్టుగా ఉండదు. ఇప్పుడు కొత్త తరహా సినిమా ఎలా తీస్తే ఎలా ఉంటుందో వాళ్ళు కూడా ఇలా తీయలేరేమో. అప్పటికి గ్రాఫిక్స్ కూడా లేవు, గ్రాఫిక్స్ లేకుండా న్యాచురల్గా తీయవలసినటువంటి పరిస్థితి. సో అలాంటి స్థితిలో హేమహేమీలు ఇప్పటికీ చాలా కనువిందు చేసేటువంటి పరిస్థితి. రోమాంచితం అంటే రోమాలు నిక్కపొడుచుకునేటువంటి ఫైటు మనకి కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది అనమాట. అలాగే మీకు ఆయన జడ్జిమెంట్ ఎలా ఉంటుందంటే, ఒక సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అన్న దాన్ని ఏది జడ్జిమెంట్ ఇస్తుంది అంటే టైటిల్. టైటిల్ కనుక బాగుంది అంటే ఆ సినిమా ఆడుతుంది. టైటిల్ కనుక బాగా లేకపోతే ఆ సినిమా ఆడకపోవటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అని చెప్పి నమ్మేటువంటి వ్యక్తి SuperStarKrishna. ఆయనకి ఆ మనస్తత్వం చిన్నప్పటి నుంచి కాదు, బహుశా సినిమా రంగంలోకి వచ్చినప్పటి నుంచి చాలా సినిమాలు ఆయన చూశారు. అక్కడ ఉన్నటువంటి నిర్మాతలు కొన్ని సినిమాలు తీసి టైటిల్ బాగా లేకపోవడం వల్ల ఆడినటువంటి సందర్భాలు తన సినిమాలు కూడా జరిగాయి. కాబట్టి టైటిల్ గురించి చాలా పట్టుపట్టు ఉండేవారు ఆయన. అలాగే నైన్టీన్ ఎయిటీ త్రీలో నటభూషణ్ శోభన్ బాబుతో ఆయన కలిసి నటించినటువంటి చిత్రం ముందడుగు. వాళ్ళిద్దరి కాంబినేషన్లో మల్టీ స్టార్ మూవీస్లో అత్యంత భారీ కలెక్షన్స్ వచ్చినటువంటి చిత్రం కూడా అదే. కాకపోతే ఈ సినిమాకి రామానాయుడు మొట్టమొదట అనుకున్న టైటిల్ ఏంటంటే, ఆయన మనసులోంచి వచ్చిన మాట ప్రేమ సామ్రాజ్యం అని చెప్పి పెడదామని చెప్పి ఆయన అనుకున్నారు. కానీ ప్రేమ సామ్రాజ్యం అనేటప్పటికీ పరుచూరి బ్రదర్స్ దానికి రైటర్స్ వాళ్ళకి అంత పెద్ద నచ్చల. ఇదేమో చాలా పవర్ఫుల్ స్టోరీ, ఇద్దరు హీరోల మధ్య జరిగే సంఘర్షణ, విప్లవాత్మకమైనటువంటి భావాలు ఉన్నటువంటి వ్యక్తి ఒక ధనవంతుడు, వాళ్ళిద్దరి మధ్య జరిగేటువంటి కుటుంబపరమైనటువంటి తగాదాలు, సామాజిక పరమైనటువంటి ఇష్యూస్ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ప్రేమ సామ్రాజ్యం బాగుండదేమో అని వాళ్ళకున్నటువంటి ఒపీనియన్. అయితే ఇవన్నీ కూడా ఆలోచించిన మీదట ప్రజాశక్తి అని పేరు పెడదామని చెప్పి అనుకున్నారు. ప్రజాశక్తి అయితే బాగానే ఉంటుంది, కానీ అది మరీ విప్లవాత్మక సినిమా కింద వెళ్ళిపోతుంది, అది బహుశా కొంతమంది మాత్రమే అట్రాక్ట్ చేసే సినిమాగా మారిపోతుంది, కానీ కుటుంబ కథా చిత్రాల కింద రాదు అని చెప్పేసి కొంతమంది భావన. చివరికి పరుచూరి బ్రదర్స్ ఒక జడ్జిమెంట్కి వచ్చారు. ఏమండి, ఈ సినిమాకి ముందడుగు అని చెప్పి పెడదామని చెప్పేసి ఒక ప్రపోజల్ రామానాయుడు ముందు పెట్టారు. రామానాయుడు కూడా అది కూడా నచ్చలే. ముందడుగు ఏంటయ్యా, ముందడుగు కూడా విప్లవాత్మక సినిమాలనే ఉంది, అంతకుముందు కూడా ముందడుగు అని ఒక సినిమా వచ్చింది, కాబట్టి అది నాకు నచ్చలేదని చెప్పి ఆయన అన్నారు. సరే, వాళ్ళు ఎంత చెప్పినా కూడా ఆయన వినట్లేదు. వినకపోతుంటే ఎంఎస్ రెడ్డి ఎంటర్ అయ్యారు. ఎంఎస్ రెడ్డి చెప్పారు, ఏమండి ఈ సినిమాకి టైటిల్ ముందడుగు బాగానే ఉంది, మరి మీరు చేస్తే బాగుంటుంది అని చెప్పి అంటే అప్పుడు కూడా ఆయన వెళ్ళా. చివరికి ఎంఎస్ రెడ్డి చాలా పెద్ద ఆయన కదా, వయసులో కూడా రామానాయుడుతో ఈక్వల్, ఇంకా పెద్దేమో. ఆయన ఏమన్నారంటే, పరుచూరి బ్రదర్స్ మీ చేత ముందడుగు వేయిద్దామని చెప్పి అనుకుంటే మీరు వెనకడుగేస్తున్నారని చెప్పి ఆయన చమత్కరించారు. జనగాన సహజ కవి కదా, మల్లెమాల అంటారు కదా ఆయన్ని.
రామానాయుడికి డౌట్ వచ్చింది, ఏంటి అందరూ ముందడుగు చెప్తున్నారు, అసలు కృష్ణ గారిని అడిగితే పోతుంది కదా అని చెప్పేసి SUPER STARKrishna గారి దగ్గరికి వెళ్ళి అడిగారు, ఏమంటే వీళ్ళందరూ ముందడుగు అని చెప్తున్నారు, మరి మీరేం చేస్తే బాగుంటుంది అంటే, ముందడుగు అనేది చాలా బాగుంది, శబ్దం పాజిటివ్గా ఉంది, ముందడుగు పెట్టండి అని చెప్పేసి ఆయన జడ్జిమెంట్ ఇచ్చారు. కృష్ణ జడ్జిమెంట్ మీద రామానాయుడికి మంచి నమ్మకం. ఎందుకంటే ఆయనకున్న మనస్తత్వం ఏంటంటే, ఈ సినిమా స్క్రిప్టు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇందులో రెండు పాత్రలు ఉన్నాయి. రెండు పాత్రలు ఏ పాత్ర చేయాలి అన్నప్పుడు కృష్ణ మొట్టమొదట నిర్ణయం తీసుకోలేదు. ముందు శోభన్ బాబు గారి దగ్గరికి పంపించి ఈ స్క్రిప్ట్ అంతా చదివి ఆయన ఏ క్యారెక్టర్ చేయదలుచుకున్నారో ఆ క్యారెక్టర్ చేసిన తర్వాత ఆ రిమైనింగ్ క్యారెక్టర్ ఏదైతే ఉంటే అది నేను చేస్తానని చెప్పి పరుచూరి బ్రదర్స్కి చెప్పారు. అప్పుడు శోభన్ బాబు సెలెక్ట్ చేసిన క్యారెక్టర్ కాకుండా మిగతా క్యారెక్టర్ తను ఎంచుకున్నారు. ఎప్పుడు అంతే, ఆయన ఏ స్క్రిప్ట్ అయినా సరే శోభన్ బాబు తనకంటే సీనియర్ కాబట్టి ఆయన ఏ పాత్ర సెలెక్ట్ చేసుకుంటారో అది కాని పాత్రని ఆయన సెలెక్ట్ చేసుకుంటారు. ఇది రామానాయుడు గారు కూడా తెలుసు. కాబట్టి ఆయన ఆయన సలహా అడిగితే ముందడుగు బాగుందని చెప్పి చెప్పిన మీదట ముందడుగు అనే టైటిల్ని ఈ సినిమాకి పెట్టారు. అంతవరకు సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు తీసేటువంటి సినిమాలు అంటే దాదాపు అంతకుముందు ఒక ఐదారు సినిమాలు బాగా ఫ్లాప్ అయ్యాయి. ఇంకా సురేష్ ప్రొడక్షన్స్ పరిస్థితి ఏంటి అనుకున్నటువంటి స్థితిలో వాళ్ళ పెద్దబ్బాయి సురేష్ అమెరికా నుంచి వచ్చేసారు. వచ్చి మొట్టమొదటిసారి నిర్వహణ బాధ్యతల్ని ఈ సినిమాకి చేపట్టారు. ఈ సినిమా అద్భుతమైనటువంటి కలెక్షన్లు సాధించి రికార్డు స్థాయిలో వసూళ్లు చేసింది. సురేష్ ప్రొడక్షన్స్కి మళ్ళీ ఒక స్థాయిని తీసుకొచ్చినటువంటి చిత్రం ముందడుగు. దీన్ని ఎప్పుడూ కూడా అభిమానులు ఎప్పుడూ కూడా మర్చిపోలేరు. ఇందులో క్లైమాక్స్ ఫైట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇద్దరు అగ్ర హీరోలు వాళ్ళు చేసేటువంటి ఫైటు, అంతకుముందు మోపిదేవి స్వామి అనేటువంటి చోట వాళ్ళు పాడేటువంటి జయప్రద శ్రీదేవి డ్యాన్సు ఈరోజు సినిమాని చాలా హైప్కి తీసుకొస్తుంది. ఒక విధంగా ఆ డ్యాన్స్ ఒక ప్రత్యేక ఆకర్షణగా కూడా నాగిని డ్యాన్స్ మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే క్లైమాక్స్ అనేది సినిమాకి చాలా ఆయువుపట్టు. ఈ రెండు సినిమాలు మనం కనుక చూసుకుంటే SUPER STARKrishna సినిమాలు అప్పుడు ఎంత భారీ వ్యయంతో ఉండేవి, ఎంత రిచ్నెస్తో ఉండేవి, ఎంత సినిమాని ప్రేక్షకులు ఆకట్టుకునే స్థాయిలో ఉండేవని మనం అర్థం చేసుకోవచ్చు. తెలుగు సినిమాని ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్ళినటువంటి వ్యక్తుల్లో SUPER STARKrishna కూడా ఒకరు. ఆయన గురించి చెప్పాలంటే ఆయన సినిమాని, తెలుగు సినిమాని ఎంతవరకు తీసుకెళ్లారంటే చెలీల కట్ట అని చెప్పి అనొచ్చు. చెలీల కట్ట అంటే సముద్రం ఉంటుంది. సముద్రం చూడండి ఎంత విశాలమైందో. దానికి కూడా ఒక పరిమితి ఉంటుంది. ఒక్క చోటకొచ్చి కెరటాలు అక్కడితో ఆగిపోతాయి, అంతకు మించి ముందుకు వెళ్ళవు. అలాగే మన తెలుగు సినిమా ఒకప్పుడు ఒక స్థాయి వరకు ఉండేది. కానీ దాన్ని ఒక విస్తృతమైనటువంటి స్థాయికి తీసుకెళ్ళి ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్ళినటువంటి ఒక మహోన్నత వ్యక్తిత్వం SuperStarKrishna చేసి చెల్లెలు కట్టను దాటి ఆయన ముందుకు వెళ్ళి దాన్ని విస్తృతపరిచారు. అలాంటి మహోన్నతమైన మనస్తత్వం స్మరించుకోవాల్సినటువంటి ఇది అభిమానులందరికీ కూడా ఉంది. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ బ్లెస్సింగ్స్ మా ఛానల్కి అందజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మిత్రుడు శ్రేయోభిలాషి Satya for the people Live T V chief editor D V S S Krishnaprasad.